హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ వీడియోలో నేను మీకు కొంచెం డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నాను that what I went through all అని, అండ్ దాన్ని ఎలా ఓవర్కమ్ చేసాము, తర్వాత ఎలా ఉంటుంది ఆ ఫేస్, ఎలా అసలు ఇలాంటివి కూడా ఉంటాయా అని అనేది డెఫినెట్ గా మీరు ఈ వీడియోలో చూసి తెలుసుకుంటారు. Please don't skip the video because it's all about information. కొంచెం అవేర్నెస్ కూడా ఉంటుంది కాబట్టి. సో డెఫినెట్ గా వీడియో యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. అయితే మ్యాటర్ ఏంటి అని అంటే అండి, I got to know that I was pregnant July 1st కి. సో వెంటనే నేను గౌతమ్ కొంచెం డిస్కస్ చేసుకుని ఈ ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయొద్దు అని అనుకున్నాము due to some XYZ reasons అనమాట. సో జూలై 2కి మేము వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. డాక్టర్కి కూడా చెప్పాము. Doctor was aligned with our decision. And doctor మాతో ఏమన్నారని అంటే, anyhow it could be like అంటే 2 to 3 weeks మాత్రమే ఉండొచ్చు బేబీకి, but still I want to confirm, అందుకే మీకు స్కాన్ రాస్తాను, స్కాన్ చేయించుకోండి అని డాక్టర్ చెప్పారనమాట. ఇక్కడ అసలు మనము కంటిన్యూ చేయాలి అని అనుకుంటే డాక్టర్ డెఫినెట్ గా మనకి స్కానింగ్ చేయించరు. ఎందుకంటే మనకు అప్పుడు బేబీ కనిపించదు. డాక్టర్ వాళ్ళు నార్మల్ గా స్కాన్ చేస్తారు కదా, అలాగా చేస్తే అది కనిపించదు. సో మేబీ ఒక 3 వీక్స్ తర్వాత లేకపోతే 4 వీక్స్ తర్వాత రండి అని డాక్టర్స్ డెఫినెట్ గా మనకి చెప్తారు. అప్పుడు డాక్టర్ మనకి వేరే ఫర్దర్ స్కాన్స్ ఇవన్నీ రాస్తారనమాట. సో అలాగా మేము వద్దనుకున్నాం కాబట్టి వెంటనే డాక్టర్ మాకు కొన్ని టెస్ట్లు రాశారనమాట. Because doctor కి వాళ్ళకి తెలియాలంట that how old baby or how weeks old అనేది ఇట్లా తెలియాలంట. Otherwise they can not prescribe any medicine for termination. So abortion కి వెళ్ళినప్పుడు వాళ్ళు డైరెక్ట్ గా మనకి ప్రొసీజర్ స్టార్ట్ చేయరు, అంటే పిల్స్ ఇవ్వరు అనమాట, మెడిసిన్స్ ఇవ్వరు. సో మనకి ఎన్ని డేస్ ఉంది బేబీ కడుపులో అనేది తెలియాలి. అదర్వైజ్ మనం కంటిన్యూ చేయాలనుకుంటే డాక్టర్ వాళ్ళు డెఫినెట్ గా 4 వీక్స్ తర్వాత రండి అని మనకి చెప్తారు. సో మేము వద్దనుకున్నాము, అంటే we were ఆ స్పేస్ లో ఉన్నాం కాబట్టి ఇప్పుడే వద్దు అనేసి వెంటనే డాక్టర్ మాకు ఒక స్కాన్ రాశారు, సమ్ బ్లడ్ టెస్ట్లు రాశారు. స్కాన్ లో మేము స్కాన్ చేయించుకున్నాము, బట్ స్కాన్ లో మాకు ఫీటస్ లొకేట్ కాలేదు, అంటే బేబీ లొకేట్ కాలేదు యూట్రస్ లా. బట్ బ్లడ్ టెస్ట్ లో డెఫినెట్ గా మనకి తెలుస్తుంది how old, ఎంత, ఎన్ని days or how many weeks అనేది మనకి డెఫినెట్ గా తెలుస్తుంది. ఇక్కడ బ్లడ్ టెస్ట్ లో తెలుస్తుంది రిపోర్ట్, బట్ యూట్రస్ లో ఎందుకు ఫామ్ అంటే కనిపించలేదు అని డాక్టర్ కొంచెం సస్పెక్ట్ చేశారు. బట్ ఒక 1 వీక్ వెయిట్ చేద్దాం, ఎనీహౌ ఇది 2 వీక్సే కాబట్టి ప్రెగ్నెన్సీ అనేసి. సో 1 వీక్ వెయిట్ చేద్దామంటే మేము 1 వీక్ ఆగి మళ్ళీ వెళ్ళాము. మళ్ళీ డాక్టర్ అదే సేమ్ స్కాన్, అల్ట్రాసౌండ్ స్కాన్ ప్రిఫర్ చేశారు. సో ఈ స్కాన్ వచ్చేసి ultrasound for pelvis. So doctor మళ్ళీ సెకండ్ టైం మాకు అదే ప్రిస్క్రైబ్ చేస్తే మేము మళ్ళీ స్కానింగ్ సెంటర్ కి వెళ్ళి అక్కడ చేయించుకుని రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకుని మళ్ళీ డాక్టర్ దగ్గరకు వచ్చి చూపిస్తే స్టిల్ రిజల్ట్స్ are నిల్. కానీ వీక్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ లో. డాక్టర్ సస్పెక్ట్ చేసేసారు, this could not be pregnancy, this could be Ectopic pregnancy అని. అంటే ఇది నార్మల్ ప్రెగ్నెన్సీ కాదు, this is called ectopic pregnancy అని డాక్టర్ చెప్పారనమాట. But still she was suspecting, ఆమెకి కొంచెం డౌట్ ఉండే డాక్టర్ కి. సో ఇంకొక 1 వీక్ ఆగుదామని అన్నారు. హియర్ మనకి 3 వీక్స్ అయిపోయింది. So stepping into fourth week. So fourth week complete అయ్యాక రండి, ఎలాగైనా మనము టర్మినేషన్ అంటే అబార్షన్ 9 వీక్స్ లోపు చేయొచ్చు కాబట్టి మెడిసిన్స్ త్రూ. సో మీరు ఫోర్త్ వీక్ కంప్లీట్ అయ్యాక రండి అని డాక్టర్ చెప్పారు. సో అలాగే మేము ఫోర్త్ వీక్ ఆగి కంప్లీట్ అయ్యాక వెంటనే డాక్టర్ కి కలవడము, మళ్ళీ అల్ట్రాసౌండ్ ఫర్ పెల్విస్ స్కాన్ చేయించారు డాక్టర్. స్టిల్ మనకి యూట్రస్ లో బేబీ ఫామ్ కాలేదు, బట్ బ్లడ్ టెస్ట్ లో అవి ఇంక్రీజ్ అవుతున్నాయి, వీక్స్ బేబీ గ్రోత్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో కన్ఫర్మ్ చేశారనమాట. సమ్ స్కాన్ లో వాళ్ళకి కొంచెం కన్ఫర్మేషన్ వస్తుంది కదా, అలాగా డాక్టర్స్ కి తెలుస్తుంది కదా, అలాగా వాళ్ళకి కన్ఫర్మ్ అయింది ఏంటంటే ఇది కన్ఫర్మ్ గా Ectopic pregnancy. అయితే మనము మీరు ఎంత త్వరగా హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఎంత త్వరగా ప్రొసీజర్ చేయించుకుంటే అంత బెటర్ అని అన్నారు. సో ఏంటిది అసలు Ectopic pregnancy అని అప్పుడు నేను డాక్టర్కి అడిగితే డాక్టర్ చెప్పారనమాట, మామూలుగా యూట్రస్ లో బేబీ ఫామ్ అవుతుంది గర్భసంచిలో, బట్ ఇది ఇట్లాంటి కేసెస్ లో గర్భసంచిలో కాకుండా ఫెలోపియన్ ట్యూబ్ లో బేబీ అనేది ఫామ్ అవుతుంది. మనకి ఆఫ్టర్ మెన్స్ పీరియడ్స్ మనకి ఎగ్స్ టూ సైడ్స్ నుంచి, లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ నుంచి ఎగ్స్ రిలీజ్ అవుతాయి కదా, అలాగా నా left side of fallopian tube లో బేబీ అనేది ఫెలోపియన్ ట్యూబ్ లోనే ఫామ్ అయింది అనమాట. ఎగ్ నాకు మొత్తం యూట్రస్ లో ఫామ్ కాలేదు. సో అయితే ఏంటి, మనం ఏం చేయలేమా అని ఇట్లా అడిగితే that's risk and doctor simple గా చెప్పేశారు. అలానే ఉంచుతూ మనము కొంచెం నెగ్లెక్ట్ చేసి week by week some problems ఎక్కువ అవుతాయి అని డాక్టర్ అన్నాడు అనమాట. ఏం ప్రాబ్లమ్స్ అని అంటే డాక్టర్ చెప్పారు, ఫస్ట్ అన్బేరబుల్ స్టమక్ ఎక్, మనకి చాలా భరించలేని కడుపు నొప్పి వస్తుంది, తర్వాత హెవీ బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, ఇవన్నీ చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. మనం అలాగే ఉంచితే అంటే ఇంకొక growth baby week wise week growth అవుతుంది కదా, అలాగే అలానే ఉంచితే ఫెలోపియన్ ట్యూబ్ లోనే బేబీ బస్ట్ అవుతుంది, అంటే ప్లేస్ ఉండదు గ్రోత్ అవ్వడానికి. సో బస్ట్ అవుతా పగిలిపోతుంది అనమాట. అలాగ అవ్వడం జరుగుతుంది, అప్పుడు నీకే ప్రాబ్లం అవుతుంది, మన లైఫ్ కే ప్రాబ్లం అవుతుంది అని డాక్టర్ నాకు కొంచెం డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అప్పుడు కొంచెం నర్వస్ గా అనిపించింది నాకు. ఎనీహౌ మనము ప్రొసీజర్ చేయించుకుంటాం, కానీ Ectopic pregnancy అనేది ఇంత ప్రాబ్లమాటిక్ గా ఉంటుందని అప్పుడే నాకు తెలిసింది అనమాట. అసలు first of all pregnancy normal గా ఉంటుందని అనుకున్నాను, కానీ ఇలాంటి టైప్ ఆఫ్ ప్రెగ్నెన్సీస్ కూడా ఉంటాయని నాకు తెలియదు. That was the first నేను వినడము. సో ఇది హార్డ్లీ 50లో ఒకరికి అలాగ వస్తుందన్నమాట. అలాగా డాక్టర్ వెంటనే జాయిన్ అయిపోండి అని అంటే ఇంటికి రావడము, వెంటనే ప్యాకింగ్ చేసేసుకుని, అప్పుడు వరకు ఇటు మావయ్య వాళ్ళకి కానివ్వండి, ఇటు అమ్మ వాళ్ళకి కానివ్వండి, మేము ఎవరికి చెప్పలేదు, because ఎలాగో టర్మినేషన్ కి వెళ్తున్నాం కదా అనేసి ఆ స్టేట్ ఆఫ్ మైండ్ లోనే ఉన్నాం. కానీ ఇట్లా కొంచెం ప్రాబ్లమాటిక్ ఉంటుంది అనే విషయం మాకు తెలియదు. సో వెంటనే ఫోన్ చేసి చెప్తే ఆ నెక్స్ట్ డేనే అందరూ బయలుదేరి వెంటనే స్టార్ట్ అయిపోయారనమాట మా దగ్గరికి రావడానికి అనేసి.
మేమేమో హాస్పిటల్ అడ్మిషన్ కోసం వెళ్ళాము. ఇక్కడ 5 వీక్స్ కంప్లీట్ అయిపోయింది ఈ హోల్ ప్రాసెస్ ప్రొసీజర్ అవ్వడానికి. సో ఈ 5 వీక్స్ అంటే ఫోర్త్ వీక్ కంప్లీట్ అయినాక I started noticing paining అనమాట. నేను మాట్లాడినా లేకపోతే పక్కకు జరిగిన కడుపులో పెయిన్ అనేది నాకు రావడం జరిగింది అనమాట 2 డేస్ వరకు కంటిన్యూస్ గా. బట్ నేను డాక్టర్ అన్నారు కదా చాలా హెవీగా వస్తుంది పెయిన్ అని, మనం భరించలేమోనని. బట్ నాకు అది కొంచెం ఓకే అని నేను నార్మల్ గా ఉన్నా, అది అంత నోటీసబుల్ గా ఫీల్ అవ్వలేదు నేను. ఆ తర్వాత నాకు వెంటనే బ్లీడింగ్ స్టార్ట్ అయింది అనమాట. స్టార్ట్ అయింది. డాక్టర్ కూడా అన్నారు నాకు బ్లీడింగ్ అవుతుంది అని. సో నేను I was like okay, ఎలాగో మనము లాప్రోస్కోపిక్ సర్జరీకి వెళ్తున్నాం కదా ఈ ప్రెగ్నెన్సీని తీయించడానికి, that's fine అని నేను అనుకున్నాను. కానీ that was aborting itself అనేది నాకు తెలియదు. సో ఉన్నాను. 1-2 డేస్ తర్వాత వెంటనే డాక్టర్ కి రీచ్ అవుట్ అయితే డాక్టర్ అన్నారు it's going away but let it go complete గా, దానంతట అదే పోతుంది కదా పోనివ్వు, 1 వీక్ ఆగు, 1 వీక్ ఆగాక మళ్ళీ మనము అల్ట్రాసౌండ్ ఫర్ స్కాన్ చేద్దాము పెల్విస్ కి. సో దాంట్లో మనం చూద్దాము అసలు ఏంటి పొజిషన్ ఎలా ఉంది అని, ఆ తర్వాత మనం డిసైడ్ చేసుకుందామని డాక్టర్ అన్నారు. అలాగే 1 వీక్ తర్వాత వెళ్ళాము. మళ్ళీ చేస్తేనేమో అక్కడ మాకు కనిపించింది అనమాట, స్టిల్ ఉంది ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర అని అనేసి. సో వెంటనే డాక్టర్ క్లీన్ చేసేద్దాము, మనం వీక్స్ పెంచే కొద్దీ ప్రాబ్లం అవుతుంది అనేసి డాక్టర్ 6th week లో అన్నారు మాకు. సో ఈ హోల్ ప్రాసెస్ అంటే స్కానింగ్, రీస్కానింగ్, తర్వాత బ్లీడింగ్ అవ్వడము, అబార్ట్ అవ్వడము, మళ్ళీ స్టిల్ దాంట్లో అట్లనే ఉండడము, అంటే కొంచెం అబార్ట్ అయిన మెటీరియల్ కూడా ఇంకా అలాగే ఉందన్నమాట ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర. సో అదంతా క్లీన్ చేసేద్దాము అని డాక్టర్ అన్నారు. ఓకే అని అనుకున్నాము. బట్ ఫైనల్ గా రేపు జాయిన్ అవుతాము అనగా ఈ రోజు అడ్మిషన్ ప్రాసెస్ ఇవన్నీ చేసే ముందు వాళ్ళు మాకు టెస్ట్ చేస్తారనమాట, బ్లడ్ టెస్ట్, తర్వాత మళ్ళీ సమ్ పెల్విస్ కంప్లీట్ డీటెయిల్డ్ గా మొత్తం స్కానింగ్స్, బాడీ స్కానింగ్స్ ఇవన్నీ చేశారనమాట. సో ఈవినింగ్ 4 o'clock కి కంప్లీట్ ప్రాసెస్ అయిపోయింది. మేము 6:30కి అడ్మిషన్ తీసుకుంటున్నాము night. Reports are out, reports వచ్చాయి. సో రిపోర్ట్స్ వచ్చాక నాకు ఎక్కడో కాన్ఫిడెన్స్ ఉంది దట్ నాకు ఏం కాలేదు, ఎనీహౌ బ్లీడింగ్ అవుతుంది, అబార్ట్ అయిపోతుంది కాబట్టి, అబార్ట్ అయింది కాబట్టి I was okay అనే చిన్న కాన్ఫిడెన్స్ నా దగ్గర చాలా స్ట్రాంగ్ గా ఉండే అనమాట. సో రిపోర్ట్స్ చూసుకుంటే రిపోర్ట్స్ లో బ్లడ్ టెస్ట్ లో మనకి how old baby అనేది తెలిసిపోతుంది అనమాట, పాయింట్స్ ఉంటాయి అక్కడ. సో ఆ పాయింట్స్ చాలా రెడ్యూస్ అయ్యాయి. వెంటనే నేను అవి తీసుకుని డాక్టర్ కి చూపించాను. డాక్టర్ మనము ఇంత రిడక్షన్ ఉంది పాయింట్స్ లో week wise week, so comparatively previous weeks మనకి నంబర్ అనేది రెడ్యూస్ అయింది కదా, is that necessary to admit అని. సో డాక్టర్ వెంటనే చూసి she was completely surprised. Just in 1 week లో బ్లీడింగ్ అవుతుంది కదా, అవ్వని అని డాక్టర్ అన్నారు కదా. సో జస్ట్ ఇన్ వన్ వీక్ లో ఇంత నంబర్ రెడ్యూస్ అయిందంటే it's going by itself, అది అబార్ట్ అయిపోయింది దానంతట అదే. So you need not to worry, మనము ఇంకో వన్ వీక్ ఆగుదాము అని డాక్టర్ చెప్పారు. నెక్స్ట్ వీక్ మళ్ళీ టెస్ట్ చేపిద్దాము, సో నీ నంబర్ ఎంత రెడ్యూస్ అయింది అనేది మనకు తెలుస్తుంది, స్కాన్ చేపిద్దాము అని డాక్టర్ మళ్ళీ అన్నారు అనమాట. సో సిక్స్త్ వీక్ తర్వాత మళ్ళీ సెవెంత్ వీక్ ఆగి మళ్ళీ వెళ్ళాను అనమాట. నాకు అప్పటికి బ్లీడింగ్ అవుతూనే ఉంది. It's been like almost 2 weeks అప్పటికి నాకు. సో డాక్టర్ కి చూపిస్తే number got reduced very much. And bleeding ఎలా కంట్రోల్ అవ్వాలి అని అంటే not required, దాని అంతటా ఆగిపోతుంది. సో ఇలా ఉంటుంది ప్రొసీజర్, not required అని డాక్టర్ అన్నారు. సో అలాగా కొంచెం రికవరీ అబార్ట్ అవ్వడం అని అంటే కొంచెం క్రిటికల్ గానే ఉంటుంది కదా, మనం కొంచెం వీక్ అయిపోతాం అలాగా. సో కొంచెం కొంచెంగా రికవర్ అవుతూ స్టేజ్ వైజ్ గా, వీక్ వైజ్ గా I'm feeling now very much better. But ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ectopic pregnancy is not normal pregnancy. చాలా మందికి తెలియదు, మా ఫ్యామిలీలోనే లేకపోతే నా ఫ్రెండ్స్ కి చాలా మందికి తెలియదు ఇట్లాంటి ప్రెగ్నెన్సీ కూడా ఉంటుందా అని అనేసి. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయ్యాము నువ్వు చెప్తేనే, లేకపోతే నీకు జరగడం వల్ల అనేసి. So this is not normal condition, ఇది కొంచెం క్రిటికల్, కొంచెం కాదులేండి చాలా క్రిటికల్. మనము యూజువల్ గా ప్రెగ్నెన్సీ వచ్చాక హ్యాపీగా ఫీల్ అయ్యే డాక్టర్ ని కలుస్తాము. వెంటనే డాక్టర్స్ ఏమో ఒక 4 వీక్స్ ఆగిరంటే స్కాన్ చేద్దామని అంటారు. అప్పటికి 4 వీక్స్ అవుతుంది, మళ్ళీ అక్కడ యూట్రస్ లో బేబీ కనిపించకపోతే అట్లా రీస్కానింగ్స్ కి మళ్ళీ 2 వీక్స్ అట్లా ఆపుతుంటారు. ఇక్కడ మొత్తం పీరియడ్ అంతా వేస్ట్ అవుతుంది. 9 వీక్స్ లోపు వెళ్ళిపోవాల్సింది మనకి 9th week వరకు తెచ్చుకుంటున్నాము. ఇన్ కేస్ Ectopic pregnancy ఉంటే ఇలా అస్సలు డిలే చేయకండి. When you got to know about your pregnant, వెంటనే మీరు డాక్టర్ కి రీచ్ అవుట్ అవ్వండి. సో ఇలాంటి టైప్ ఆఫ్ ప్రెగ్నెన్సీస్ కూడా ఉంటాయి అనేసి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Ectopic pregnancy అంటే నార్మల్ ప్రెగ్నెన్సీ కాదు, కొంచెం క్రిటికల్ గా ఉంటుంది కాబట్టి సో కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంటుంది షేర్ చేస్తే వాట్స్ రాంగ్ అనేసి నేను షేర్ చేస్తున్నాను. సో I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye.